సత్తెనపల్లి పట్టణం రఘురాం నగర్ ప్రజా వేదిక నందు కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా కేక్ కట్ చేశారు శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ మరియు కూటమి నాయకులు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో కన్నా మాట్లాడుతూ జగన్ హయాంలో రాక్షస అరాచక పాలన సాగింది. వైసీపీ పాలనలో ఎన్నికలు ఎప్పుడు వస్తాయని ప్రజలు ఎదురు చూశారు. జరిగిన ఎన్నికల్లో ప్రజలు జగన్ కి బుద్ధి చెప్పారు. కూటమి ప్రభుత్వంలో ప్రజాస్వామ్య పాలన జరుగుతుంది. తెనాలిలో అరాచక శక్తుల్ని జగన్ ప్రోత్సహిస్తున్నారు. గతంలో పరామర్శకు వెళ్లిన లోకేష్ పై వైసీపీ వాళ్ళు దాడి చేశారు. అరాచక శక్తులకు జగన్ మద్దతు. చంద్రబాబు అధికారంలోకి రావడంతో రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితిని సమీక్షించారు.
నుండి 2019 నుండి 24 వరకు కూడా ఈ రాష్ట్రంలో ఒక అరాచక రాక్షస ప్రభుత్వం పరిపాలన సాగింది. ప్రజలు ఎప్పుడు ఎన్నికలు వస్తాయా అని ఎదురు చూశారు. ప్రజలకి ఒక ప్రజాస్వామ్యం లేదు, ప్రజలకు రక్షణ లేదు, ప్రధానంగా ప్రజల భూములకు కూడా రక్షణ లేనటువంటి పరిస్థితి. ప్రజలందరూ కూడా 2019 నుంచి 24 వరకు కూడా ఒక భయం గుప్పెట్లో ఉన్నారు. 2024 ఎన్నికలకి ఎన్నికల రోజు కనీసం ఎర్రటి ఎండలో కూడా 5 గంటలు 6 గంటలు క్యూలో నిలబడి జగన్మోహన్ రెడ్డి యొక్క నియంతృత్వానికి, అరాచకానికి బుద్ధి చెప్పి 2024లో ఒక ప్రజాస్వామ్య పాలనని అధికారంలోకి తీసుకొని వచ్చారు. ఇవాళ ప్రజాస్వామ్య పాలన కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వం.